చెల్లెమ్మ, ఏంటి నువ్వు చేస్తున్న పని? అర్థమవుతుందా నీకైనా? ఈ విషయం తాగి చచ్చిపోతావా? ఈ ప్రపంచంలో నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారమ్మా? ఇంకెవరున్నారు? అమ్మా నాన్నలు చిన్నప్పుడే చచ్చిపోయారు. నీకోసమే నేను జీవిస్తున్నాను. నీ బాధ నాకు తెలుసమ్మా, నీ బాధ నాకు తెలుసు. ఆ ప్రసాద్ నిన్ను ప్రేమించాడు, మోసం కూడా చేశాడు. కానీ నేను వాడి కాళ్ళ వేళ్ళ పట్టుకొని నీ పెళ్ళి నేను జరిపిస్తానమ్మా, నీ పెళ్ళి నేను జరిపిస్తాను. నువ్వు నిన్ను నూరేళ్ళు సంతోషంగా పిల్ల పాపలతో ఉండాలమ్మా, అదే నాకు చాలు. మరోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి నా మనసును గాయం చేయకమ్మా, నా మనసును గాయం చేయకు. నాకు మాటివ్వమ్మా.